Welcome to TV999 NEWS. Bhadradri Kothagudem జిల్లా ఇల్లందు MLA క్యాంపు కార్యాలయం నందు ఘనంగా 79వ స్వతంత్ర దినోత్సవ వేడుకలు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పాల్గొన్న ఇల్లందు MLA కోరం కనకయ్య మహాత్మా గాంధీ చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులు అర్పించి జాతీయ జెండాను ఆవిష్కరించారు. అనంతరం స్వతంత్ర దినోత్సవ గొప్పతనం గురించి, దేశం కోసం అమరులైన స్వతంత్ర సమర యోధుల గొప్పతనం గురించి MLA కోరం కనకయ్య మాట్లాడారు. ఎందరో త్యాగాల వలన మనకు స్వతంత్రం వచ్చిందన్నారు. రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం బడుగు బలహీన వర్గాల సంక్షేమమే లక్ష్యంగా పనిచేస్తుందని, అనేక సంక్షేమ పథకాలు, మహిళల కోసం అనేక పథకాలను ప్రభుత్వం కొనసాగిస్తూ రైతులు, నిరుపేదల అభ్యున్నతి కోసం కృషి చేస్తుందని, కాంగ్రెస్ ప్రభుత్వం అమలు చేస్తున్న పథకాలను ప్రజల్లోకి తీసుకువెళ్లేలాగా కాంగ్రెస్ పార్టీ శ్రేణులు కృషి చేయాలని వారు కోరారు. ఈ కార్యక్రమంలో ఇల్లందు పట్టణ అధ్యక్షులు దొడ్డా డానియల్, ఇల్లందు మండల అధ్యక్షులు పులి సైదులు, హరిహర క్షేత్రం చైర్మన్ సదానందం, ఇల్లందు వ్యవసాయ మార్కెట్ చైర్మన్ రాంబాబు, కాంగ్రెస్ నాయకులు మడుగు సాంబమూర్తి, బోలా సూర్యం, చల్లా శ్రీను, సుదర్శన్ కోరి, జాఫర్, ఐఎన్టీయూసీ ఉపాధ్యక్షులు జె వెంకటేశ్వర్లు, మాజీ వార్డు కౌన్సిలర్లు, కాంగ్రెస్ పార్టీ ముఖ్య నాయకులు, కార్యకర్తలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
పంజాబ సింధు గుజరాట మరాఠా ద్రావిడ ఉత్కల వంగ వింధ్య హిమాచల యమునా గంగా ఉచ్చల జలధి తరంగ తవ శుభ నామే జాగే తవ శుభ ఆశిష మాగే జాగే తవ జయ గాథా జనగణ మంగళదాయక జయ హే భారత భాగ్య విధాత జయ హే జయ హే జయ హే జయ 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 హే.
बोलो स्वतंत्र भारत की, बोलो स्वतंत्र भारत की, बोलो स्वतंत्र भारत की।
चंद्र बोసు की, శ్రీమతి ఇందిరా గాంధీ की जय। बोलो स्वతంత్ర భారత్ కు
जय। महात्मा गांधी की जय।
అందరికీ స్వతంత్రం వచ్చి స్వేచ్ఛగా తల్లిదండ్రులు పాల్గొన్న తర్వాత మనకున్నటువంటి అన్ని రంగాల్లో ముందుకు పోవడానికి వచ్చినటువంటి రోజు ఇది. గొప్ప పండుగ ఇది మనకు భారతదేశమే కాదు, ఎల్లదు పట్నా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, అక్క చెల్లెలందరూ కూడా ఈ సందర్భంగా ప్రత్యేకంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈ రోజును మనం ఎవరు కూడా మర్చిపోయినటువంటి రోజు ఇది. తెల్లదొరలు పాలదోలి స్వతంత్రాన్ని తెచ్చుకొని మన దేశంలో అప్పుడున్న నిర్బంధ పరిస్థితుల్లో ఎంతోమంది పోరాటం చేసి త్యాగాలు చేసిన తర్వాతనే ఈ 15 ఆగస్టు అనేది మనకు రావడం జరిగింది. ఈ సందర్భంగా మనం కూడా నిరంతర ప్రజల సంక్షేమం కోసం, ప్రజల యొక్క ఎలాంటి ఇబ్బందులున్నా కూడా కార్యకర్తలను కూడా కలిసికట్టుగా ప్రజలకి మనకి ఇచ్చిన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ సంక్షేమ పథకాలను కూడా ప్రజలకు అందించే విధంగా ఈ సందర్భంగా మరి గతంలో ఏ ప్రభుత్వం కూడా చేయనటువంటి మంచి గొప్ప కార్యక్రమాలు, గొప్ప పథకాలు ప్రవేశపెట్టినటువంటి ప్రభుత్వం ఇది. తెలంగాణ రాష్ట్రంలో ఇందిరమ్మ రాజ్యంలో కాంగ్రెస్ ప్రభుత్వం అని చెప్పి, రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం అని చెప్పి విజ్ఞప్తి చేస్తూ, ముఖ్యంగా మహిళలు కూడా వారికి ఇచ్చినటువంటి స్వేచ్ఛని కాంగ్రెస్ పార్టీలో కాకుండా ఏ పార్టీ లేనటువంటి గొప్ప సంక్షేమ పథకాలు ప్రవేశపెట్టినటువంటి ప్రభుత్వం ఏదైనా ఉందంటే తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం. మరి ఇలాంటి అవకాశం రావడం అనేది ఆ రోజు తెల్లదొరల్ని పారదోలిన తర్వాత వచ్చినటువంటి ఈ గొప్ప మన అవకాశంగా భావించాలి. ముఖ్యంగా రైతులను, అదేవిధంగా నిరుపేదల అందరినీ కూడా కాంగ్రెస్ ప్రభుత్వమే మరి పేద ప్రజల కోసం ఉన్నటువంటి ప్రభుత్వం. తెలంగాణ రాష్ట్రమే కాదు, భారతదేశం మొత్తంలో కూడా ప్రజల్ని రక్షించే పార్టీ ఏదైనా ఉందంటే ఒక కాంగ్రెస్ పార్టీ తప్ప వేరే ప్రభుత్వం లేదు, వేరే పార్టీ లేదు. మరి ఆనాడు స్వతంత్రం వచ్చిన తర్వాత చాలా మంది ప్రధానమంత్రులు చేశారు. వారితో పాటు ఇందిరాగాంధీ కూడా భారతదేశం ప్రధాని బడుగు బలహీన వర్గాల కోసం, పెద్ద ఎత్తున సంక్షేమ పథకాలు తీసుకొచ్చి వారికి ఉన్నటువంటి గరీబ్ హఠావ్ గొప్ప నినాదంతో ముందుకు పోయి భారతదేశంలో ఉన్నటువంటి పేద ప్రజలందరినీ కూడా కాపాడినటువంటి గొప్ప వ్యక్తి, గొప్ప పార్టీ ఏదైనా ఉందంటే అది కాంగ్రెస్ పార్టీ అని చెప్పి మీ అందరూ కూడా విజ్ఞప్తి చేస్తూ, మరి మీరు మరొకసారి మీ అందరూ కూడా ఎల్లంద పట్టణ కాంగ్రెస్ కార్యకర్తలు, పట్టణ ప్రజలకు, నియోజకవర్గ ప్రజలందరూ కూడా 15 ఆగస్టు శుభాకాంక్షలు తెలియజేస్తూ నమస్కారం, ధన్యవాదాలు.
వార్తలు ఇంతటితో సమాప్తం. మళ్ళీ తిరిగి ప్రసారం అయ్యే TV999 న్యూస్లో కలుద్దాం. అంతవరకు సెలవు.